హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. meghasandesam serial ఈరోజు ఎపిసోడ్ ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. ఇక భూమి అలా భోజనం చేసిన తర్వాత అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇక బయట కృష్ణప్రసాద్ ఉండడంతో టెన్షన్గా ఇక అది చూసిన గగన్, ఏ తైతక్క ఏంటి అటు ఇటు తిరుగుతూ ర్యాంప్ వాక్ చేస్తున్నావు అనగానే, నేను భోజనం చేసిన తర్వాత ఇలా నడవటం నాకు అలవాటు, మీకేమైనా ఇబ్బందిగా ఉంటే లోపలికి వెళ్ళి వర్క్ చేసుకోండి అని చెప్పేసి అంటుంది. ఇక గగన్ అయితే నాకేం ఇబ్బంది లేదు, you carry on అని చెప్పేసి అంటాడు. ఇతను ఇలా వెళ్ళేలా లేడే అని చెప్పేసి భూమి, నేను ఒక కొత్త స్టెప్ కనిపెట్టాను, అది వేస్తాను, బాగుందో లేదో చూసి చెప్పు అని చెప్పేసి అనగానే, నాకెందుకు చెప్తున్నావు ఇవన్నీ, మా చెల్లెలకి డ్యాన్స్ నేర్పించు చాలు, నాకు కాదు అని చెప్పేసి గగన్ అనగానే, నేను చూసి బాగుందో లేదో చెప్పమన్నాను అంతే అని చెప్పేసి అంటుంది. నేను చూడను అని చెప్పి గగన్ అనగానే, ఒకసారి కమిట్ అయితే నా మాట నా కాళ్ళు అస్సలు వినవు, నేను వేస్తాను, నువ్వు అది చూసి ఎలా ఉందో చెప్పాల్సిందే అని చెప్పేసి భూమి అలా స్టెప్పులు వేయడం మొదలుపెట్టి పక్కనే ఉన్న ఫ్లవర్ వాజులన్నీ అలా చేత్తో తీసుకుని గగన్పై విసురుతూ ఉంటుంది. ఇక అప్పుడే గగను, ఏయ్ తైతక్క ఏం చేస్తున్నావు, ఇలా అన్నీ విసిరి పడేస్తున్నావు ఏంటి అని చెప్పేసి అంటూ అక్కడి నుండి, ఆపవే తల్లి, నీ డ్యాన్స్ నువ్వే వేసుకో, అది బాగుందో లేదో నీకే తెలియాలి, నేను వెళ్ళి నా రూమ్లో నా వర్క్ చేసుకుంటాను, నన్ను డిస్టర్బ్ చేయకు అని చెప్పేసి గగను అలా వెళ్ళిపోతాడు. ఇక గగన్ వెళ్ళిపోగానే ఇక భూమి అయితే కృష్ణప్రసాద్ని లోపలికి తీసుకుని వచ్చి బెడ్రూమ్లో పడుకోబెట్టేసి ఇక అతని మొహం తుడిచేస్తుంది, స్పృహలోకి వస్తాడేమో అని చెప్పేసి. సార్ సార్ అని చెప్పేసి అలా పిలుస్తుంటే కృష్ణప్రసాద్ నేను తప్పు చేశాను అని చెప్పేసి కలవరిస్తూ ఉంటాడు. సార్ మీకు వినపడుతుందా, మీరు ఎప్పుడు స్పృహలోకి వస్తారు సార్, నా వాళ్ళు ఎవరో నాకు చెప్తారా సార్, మీరు ఆ సమాధి దగ్గరికి ఎందుకు వచ్చారు, వాళ్ళ గురించి చెప్పడానికి ఉన్న ఏకైక ఆధారం మీరే సార్, నాకు తెలిసి నా వాళ్ళ గురించి మీకు తెలిసే ఉంటుంది, మీరే చెప్పాలి మా వాళ్ళు ఎవరో అని చెప్పేసి అలా భూమి అడుగుతుంటే కృష్ణప్రసాద్ స్పృహ లేకుండా ఉండిపోతాడు. ఇక భూమి అయితే తన దగ్గర ఉన్న శాలువా గజ్జలు తీసుకొచ్చి, సార్ వీటిని చూడండి సార్, వీటిని గుర్తుపడతారా సార్, నేను ఉన్న దగ్గర ఇవి దొరికాయంట, ఇవే నా వాళ్ళు ఎవరో నాకు కనిపెట్టడానికి సహాయం చేస్తాయి, వీటిని చూసి మీరు చెప్పగలరా సార్ సార్ అని చెప్పేసి అలా పిలుస్తూ ఉంటే ఇక కృష్ణప్రసాద్ స్పృహ లేకుండా ఉండటంతో, మీరు ఇప్పుడు స్పృహలో లేరు సార్, ఉదయం స్పృహలోకి వచ్చే వరకు నేను వెయిట్ చేస్తాను అని చెప్పేసి అలా ఉండిపోతూ తర్వాత ఏమో, దేవుడా నేను ఎక్కడ పుట్టాను అని చెప్పేసి అంటే అక్కడికి పరుగులు తీశాను, అక్కడికి ఆయన్ని రప్పించావు, ఆయన కోసం వెతుకుతూ ఉంటే ఇలా స్పృహ లేని స్థితిలో నా కళ్ళ ముందు కనిపించేలా చేశావు, ఇప్పుడు ఆయన నిజం చెప్తాడు అనుకుంటే నిజం చెప్పలేని స్థితిలో ఆయన్ని ఉంచేశావు, ఏంటి తండ్రి ఇది, నాకెందుకు ఈ పరీక్షలు పెడుతున్నావు, ఇక పరీక్షలు పెట్టింది చాలు, ఇప్పటికైనా నా వాళ్ళెవరో నాకు తెలిసేలా చెయ్యి అని చెప్పేసి భూమి బాధపడుతూ ఉంటుంది. తర్వాత ఏమో మీరా ఇక కృష్ణప్రసాద్ ఇంకా ఇంటికి రాలేదని కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటత్తయ్య ఈయన ఈరోజు వరకు ఎప్పుడూ ఇంత లేటుగా ఇంటికి రాకుండా ఉండలేదు, ఫోన్ చేస్తుంటే కలవట్లేదు, ఏమైపోయారు అని చెప్పేసి కంగారు పడిపోతూ వదిన ఆయన ఇంకా ఇంటికి రాలేదు అని చెప్పేసి అపూర్వ దగ్గరికి వెళ్ళి అడగగానే నీకు తెలియంది నాకేం తెలుస్తుంది అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఇక మీరా అయితే వదిన నాకు తెలియనివి నీకు చాలా తెలుసు కదా అని చెప్పేసి అనగానే అపూర్వ అయితే ఏంటి ఈ టైం వరకు ఇంటికి రాలేదు అంటే రాకూడని చోటుకైనా వెళ్ళుండాలి, లేదా రానివ్వలేని మనుషుల దగ్గరికైనా వెళ్ళుండాలి అని చెప్పేసి అనగానే అలాంటి మనుషులు ఎవరున్నారు వదిన అని చెప్పేసి మీరా అమాయకంగా అడుగుతుంది. అంటే అతని గతంలో ఉన్నారు కదా అని చెప్పేసి అనగానే అంటే అక్కడికే వెళ్ళుంటాడా వదిన అంటే ఏమో ఎవరికి తెలుసు, ఉదయం ఆఫీస్కి వెళ్ళి పిండం పెడతాను అని చెప్పేసి కోపంగా వెళ్ళి పిండం పెట్టబోయాడు కదా, పిండం పెట్టి బతికున్న మనిషికి పిండం పెట్టడం ఎందుకు, చంపేసి ఏకంగా పిండం పెడదాం అనుకున్నాడేమో అని చెప్పేసి అనగానే ఇక కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మ అయితే వాళ్ళు మనుషులమ్మ, ప్రాణాలు తీసే రాక్షసులు కాదు అని చెప్పేసి అనగానే ఏంటి పిన్ని గారు సినిమాల్లో చూపించినట్టు ప్రాణాలు తీసే వాళ్ళు రాక్షసుల్లా ఏం ఉండరు, మనుషుల్లోనే ఉంటారు, మనుషుల్లాగే ఉంటారు. పిండం పెట్టేంత కోపం ఉంది అంటే మరి ప్రాణాలు తీయడు అని నమ్మకం ఏంటి అని చెప్పేసి అనగానే ఇక మీరా అయితే కంగారు పడిపోతూ వాడికే ఫోన్ చేసి అడుగుతాను అని చెప్పేసి గగన్కి ఫోన్ చేస్తుంది. ఇక గగన్ ఫోన్ ఎత్తగానే అరే మా ఆయన్ను ఏం చేసావురా, ఇంతవరకు ఇంటికి రాలేదు అని చెప్పగానే మీ ఆయన ఎవరు, మీ ఆయన, మీ ఆయన ఏమైనా మా ఆఫీస్లో పనిచేస్తున్నాడా నాకు తెలియడానికి అని చెప్పేసి గగన్ అనగానే నువ్వే కదా ఉదయం ఆఫీస్కి వెళ్ళి ఏదో గొడవ చేసావంట, బతుకున్న ఆయనకి పిండం పెట్టావు, నువ్వే ఏదో చేసుంటావు అని చెప్పేసి ఇక మీరా అంటూ ఉంటే ఏంటి మీరు మా ఇంటికి వచ్చి గొడవ చేస్తే నేను మీ ఆఫీస్కి వచ్చి గొడవ చేయలేను అనుకుంటున్నారా, అయినా ఆయన్ని ఏదో చెయ్యాలి అనే ఆలోచన నాకుంటే 21 సంవత్సరాలు ఆగాల్సిన అవసరం లేదు అని చెప్పేసి గగన్ చెప్పగానే అవును నిజమే కదా అని చెప్పేసి మీరా అంటుంది. మరి ఆయన ఏమైపోయినట్టు ఇంతవరకు ఇంటికి రాలేదు అని చెప్పి అనగానే ఏమో మాకేం తెలుసు, మూడో ఇల్లు ఏమైనా పెట్టాడేమో, వెళ్ళి వెతుక్కోండి, ఆయనకి అలవాటే కదా మనుషుల్ని నమ్మిన వాళ్ళను మోసం చేయడం అని చెప్పేసి గగను ఫోన్ పెట్టేస్తాడు. తర్వాత ఏమో ఇక అపూర్వ ఏమైంది మీరా ఏమంటున్నాడు అని చెప్పేసి అనగానే మూడో ఇల్లు పెట్టుంటాడేమో అని చెప్పేసి అంటున్నాడు వదిన. మూడో ఇల్లు ఏంటి వదిన, మనకు చాలా ఇల్లులు ఉన్నాయి కదా అని చెప్పేసి మీరా అమాయకంగా అడుగుతుంటే వాడికి ఏం చూసుకునే ఇంత పొగరు, వాడి పొగరు దించేస్తాను అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఇక మీరా అయితే వదిన మూడో ఇల్లు ఏంటి అని అడుగుతుంటే దీని గురించి నీకు తెలియకపోవడమే మంచిది మీరా, దీని గురించి ఆలోచించుకో అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇక తర్వాత ఏమో శారద నిద్రలోంచి లేచి ఉదయం జరిగిన దాన్ని తలుచుకుంటూ బాధపడిపోతూ ఉంటుంది. ఇక భూమి అయితే కృష్ణప్రసాద్ ఎప్పుడు మెలకువలేక వస్తాడా అని చెప్పేసి తన దగ్గరే వెయిట్ చేస్తూ ఉంటుంది. అలా వెయిట్ చేస్తూ సడన్గా నిద్రపోయి అవుతుంది. తర్వాత ఏమో ఇక కృష్ణప్రసాద్కి మెలకు వస్తుంది. మెలకు వచ్చేసి ఏంటి ఇక్కడున్నాను నేను, అసలు ఎవరిల్లు ఇది, ఇక్కడికి ఎలా వచ్చాను అని చెప్పేసి చుట్టూ చూస్తూ ఉంటాడు. ఇక అక్కడే పడుకున్న భూమిని చూసి భూమి దగ్గరికి పోయి చెయ్యి పెట్టి లేపాలి అనుకొని మళ్ళీ వద్దులే అని చెప్పేసి రూమ్లో నుంచి బయటకు వస్తాడు. అలా బయటకు వచ్చి చుట్టూ చూస్తూ ఉన్నప్పుడు గోడకున్న టైం చూసి ఏంటి 4 అయిందా అని టైం చూసుకుంటూ అలా చుట్టూ చూస్తాడు. అలా చుట్టూ చూడగానే ఇక గగన్ ఫోటో చూసి షాక్ అయిపోయి ఏంటి నేను వీడింటికి వచ్చానా, మామూలుగా వస్తేనే వీడు ఊరుకోడు, అలాంటిది తాగి వచ్చాను అని తెలిస్తే ఇంకేమైనా ఉందా, అసలు అంత తాగిన మత్తులో నేను ఇక్కడికి ఎలా వచ్చాను, ఎందుకు వచ్చాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనుకుంటూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.